భారత్ మాతా కీ. కులాల కుళ్ళును కడిగేద్దాం. కులాల కుళ్ళును కడిగేద్దాం.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి విఆర్సీ సెంటర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని దేశం మొత్తం ఉన్నటువంటి యువత ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. కులాల కుళ్ళును కడిగేద్దాం, అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం అనేటువంటి నినాదంతో ఏబీవీపీ దేశంలో నడుస్తూ ఉంది. అనేక మంది విద్యార్థులను దేశభక్తులుగా, కులాల అంటరానితనాన్ని రూపుమాపే విధంగా విద్యార్థులను తయారు చేసే ఒక విద్యార్థి సంఘంగా ఏబీవీపీలో దేశంలో పనిచేస్తుంది. కాబట్టి ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవమానాలను ఎదుర్కొన్నటువంటి వారే ఈ యొక్క దేశం గర్వించదగ్గ స్థాయికి ఎదిగినటువంటి అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని యువత ముందుకు సాగాలని చెప్పేసి ఏబీవీపీ కోరుకోవడం జరుగుతూ ఉంది.